Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో మా గార్డెన్లో చూడండి అరటిగెలలు ఎన్ని నెలలకు వచ్చాయో ఈరోజు మన వీడియోలో చూద్దాం. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అరటి తోట వేసి మేము ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ అవుతుంది. చూడండి చక్కగా అరటిగెలలు అప్పుడే వచ్చేసాయి మాకు. ఇది సేంద్రియ పద్ధతిలోనే మేము ఈ అరటిగెలను పెంచాము. అంటే మనం గేదెల పెంట ఇలాంటివన్నీ వేసి అరటిగెలలు పెంచానన్నమాట. కిచెన్ వేస్ట్ కూడా నేను డైరెక్ట్గా వేసేస్తాను దీనికి. చూడండి ఎంత పెద్ద గెల వచ్చిందో. మాకు ఊర్లో అయితే ఎకరాలు ఎకరాలు అరటి తోటలే ఉంటాయి, నేను అంత పట్టించుకోను అక్కడైతే. ఇవి మన చేతిలో చేతులతో మనం పెంచుకున్న చెట్లు కదా, చక్కగా వచ్చే చూడండి గెల చూడండి ఎంత పెద్ద సైజు వచ్చిందో గెల అయితే. చూసారా, ఇదేంటంటే పక్క చెట్టు మీదకే వచ్చేసింది ఇది. చూడండి ఎంత పెద్ద గెల వచ్చిందో. రెండు ఒకసారే వేసాము. ఈ గె ఈ చెట్టు ఇంకా రాలేదు. ఈ చెట్టు అయితే పక్క చెట్టు మీద ఆకులో ఉందన్నమాట. దాన్ని ఆకు కట్ చేయాలి. ఆకు కట్ చేసి అప్పుడు సైడ్కి పెట్టాలి, అది పడిపోకుండా జాగ్రత్తగా పెట్టాలన్నమాట. ఇవన్నీ మాకు పొట్టట్టి గెల అంటే పచ్చట్టి పళ్ళు ఉంటాయి కదా అవన్నమాట. చెట్టు పెద్ద అవ్వదు, చిన్న చెట్టుకే వచ్చేస్తుంది. మూడు గెలలు వచ్చాయన్నమాట మన గార్డెన్లో. ఇదొకటి చూడండి, ఇదొకటి, అది ఇది కూడా పొట్టట్టి గెల. అది ఇందాక సెకండ్ గెల చూపించింది, అదేమో చక్కెరకేళి. చూసారు, ఇది కూడా పచ్చట్టి పళ్ళు. చక్కగా మూడు గెలలు వచ్చేసాయి. నాకు ఎంత హ్యాపీగా ఉందో. ఇదైతే చక్కెరకేళి అనుకుంటున్నాను, చూడాలి. ఇది తక్కువగా తక్కువ పెళ్ళు వచ్చాయి కదా, చక్కెరకేళి అనుకుంటాను. అన్ని రకాలు వేసాం మేము, కూరట్టి కూడా వేసాము, అది ఇంకా రాలేదు. ఇవి వచ్చాయి అన్నమాట. చూడండి, ఇది చక్కెరకేళి అరటిగెల. ఎంత త్వరగా వచ్చేస్తుందని నాకు స్టీల్ ప్లాంట్లో కూడా గెలలు వచ్చాయి, కానీ నేను అంత పట్టించుకునేదాన్ని కాదు, అప్పుడప్పుడు వచ్చాయి అన్నమాట. ఇవేంటంటే ఒకేసారి వేసాం కదా, అందుకని ఒకేసారి గెలలన్నీ వస్తున్నాయి. చూడండి పురుగు పట్టేసాయి ఇవి. మొన్న వర్షాలకైతే చిన్న చిన్న పురుగులు పట్టేసాయి, పచ్చ పురుగులు. వాటికి మేము గమేసనం అలాంటివి చల్లాము. ఏ ఏం చెయ్యాలో అర్థం కాలేదు, అలాంటివన్నీ చల్లామన్నమాట. ఈ gongura చూడండి మన గార్డెన్లో kakar kayalu gongura అన్నీ ఉన్నాయన్నమాట. gongura అయితే అసలు చాలా బాగా వస్తుంది. kakar kayalu చూడండి చిన్న చిన్న కాయలు వస్తున్నాయి ఇప్పుడు. చాలాసార్లు కోసానులేండి, మీకు ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, చాలాసార్లు కోసాను నేను. gongura అయితే విపరీతంగా వస్తుంది, కోస్తుంటే అలా వస్తూనే ఉంది.
మా ఫ్రెండ్ కావాలంటే కోసిస్తున్నాను అనమాట, ఆవిడే వీడియో తీస్తున్నారు. మనం గార్డెన్లో ఏ ఆకుకూరలైనా ఏ కూరగాయలైనా వేసుకున్నా ఇలా కంపోస్ట్తోనే పెంచుకొని చక్కగా మందులు లేకుండా ఫుడ్ తింటే మనము హెల్తీగా ఉంటాం. చూడండి, నాకైతే ఇంకా కంటిన్యూ వస్తూనే ఉన్నాయి కాకరకాయలైనా గోరుచిక్కుళ్ళు, gongura అయితే ఇంకా కంటిన్యూ ఎప్పుడూ అలాగే ఉంటుంది. అసలు gongura అయితే అసలు చాలా హెల్తీగా ఉంది. అన్నిటికీ గొంగళ పురుగులు పట్టాయి కానీ దీనికి పట్టలేదన్నమాట, చాలా బాగా వచ్చాయి. గార్డెన్లో మొక్కలన్నీ నేను మేలో వేసినాయి కదా, అన్నీ అయిపోయాయి. మళ్ళీ అన్నీ ఒకసారి తవ్వించుకొని అప్పుడు మళ్ళీ మొక్కలు పెట్టుకోవాలి. ఇది ములగ చెట్టు చూడండి ఎంత పెద్దదయిందో. ఇప్పుడు ఇక్కడ ఇవి చూడండి, అన్నీ వంగ చెట్లు వేసామన్నమాట. విపరీతమైన గడ్డి పెరిగిపోయింది, అవంతా తీయించాలి. ఈ గోరుచిక్కుళ్ళు కూడా ఇంకా లాస్ట్ అయిపోయాయి అన్నమాట. అయినా వస్తున్నాయి గోరుచిక్కుళ్ళు, అలా కంటిన్యూ వస్తున్నాయి. ఫ్లవర్స్ చూడండి, మందార పువ్వులు అయితే చాలా బాగా వచ్చాయి. ఈ చెట్లు అయితే మిల్లీ బగ్స్ పట్టేసి చనిపోతాయి అనుకున్నాను, కానీ భలే బ్రతికాయి అన్నమాట. ఇవి చాలా బాగా వచ్చాయి. మిరప చెట్టు చూడండి, పడిమొలిసినాయి అన్నమాట. ఇవి ఎన్ని కాయలు వచ్చాయో మిరపకాయలు అయితే చూడండి, అవన్నీ మిరపకాయలే చాలా బాగా వచ్చాయి. చూసారు ఎంత బాగా వచ్చాయో మిరపకాయలు. ఇక్కడ నేను అప్పుడు బంతినారు వేసాను కదా, బంతినారు చూడండి చాలా బాగా వచ్చాయి. బంతి మొక్కలు చూడండి ఎంత పెద్ద పెద్ద మొక్కలు అయిపోయాయో. ఈ మొక్కలు నేను ఇంకా పాతించలేదు, మనిషి దొరకట్లేదు గడ్డి తీయించడానికి. మొక్కలన్నీ పాతించాలి గడ్డి తీయించేసి. మొన్న మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చాడు కదా వంగ మొక్కలు బంతి మొక్కలు, అవి పాతేసాను, అందుకని దాన్ని ఎక్కువ పట్టించుకోలేదు. ఇప్పుడు పాతించాలి ఇంకా. ఈ అరటి మొక్కలు ఒకసారి వేసుకుంటే చక్కగా ఇంకా కంటిన్యూ వస్తూనే ఉంటాయి పక్క నుంచి పిలకలు. చాలా ఈజీగా పెంచుకోవచ్చు అరటి మొక్కల్ని. మనము మొక్క వేసిన దగ్గర నుంచి దీనికి వాటర్ ఎక్కువ ఇవ్వాలన్నమాట. ఎంత వాటర్ ఇస్తే అంత త్వరగా పెరుగుతుంటాయి మొక్కలు. సంవత్సరంలోనే మనకి గెల ముదిరిపోయి పండు వచ్చేస్తుంది అన్నమాట. గెల వచ్చిన తర్వాత ఆ పువ్వు కట్ చేయాలి. చాలా ఈజీగా పెంచుకోవచ్చు మనం అరటి చెట్టుల్ని. అరటి చెట్లు ఎప్పుడూ కొంచెం ఒక సైడ్కి వేసుకోవాలి, ఎందుకంటే అది ఎక్కువ గుబురుగా వచ్చేస్తుంది, పక్క మొక్కలకి మళ్ళీ నీడ వచ్చేస్తుంది అనమాట. అందుకనే ఒక ప ఒక ప్రక్కన వేసుకోవాలి అరటి తోట ఎప్పుడూను. అలా అయితే మనం రెండో సైడ్ అన్నీ కనుమ మొక్కలు వేసుకోవడానికి కూరగాయ మొక్కలు ఇవి బాగుంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.